నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండల కేంద్రంలో ఆర్టీసీ బస్టాండ్లో పేరుకే రెండు ఉన్నా వసతులు మాత్రం శూన్యం. ఇటీవల కురిసిన వర్షానికి న్యూ బస్టాండ్ వర్షం నీరుతో నిండిపోయి చెరువులా కనిపిస్తుంది. బస్టాండ్ ఆవరణలో చెత్తా చెదరం కుప్పలుగా దర్శనమిస్తున్నాయి. బస్టాండ్లో బాత్రూంలు లేక ప్రయా ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. వర్షపు నీరు నిల్వ ఉండడంతో బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో నివాసం ఉంటున్న వారికి వ్యాధులు సంక్రమించే ప్రభావం ఉందని వారు వాపోతున్నారు. బస్టాండ్లో మరుగుదొడ్లు పూర్తిగా చెడిపోవడంతో బయటే మూత్ర విసర్జన చేయడంతో వీలులేనంత దుర్వాసన వస్తుంది. బస్టాండ్లో లైట్స్, ఫ్యాన్స్, ప్రజలకు తాగునీటి లాంటి కనీస సౌకర్యాలు కరువయ్యాయి. ఆర్టీసీ అధికారులు ప్రయాణికులకు కనీస మౌలిక సౌకర్యాలు కల్పించడంలో విఫలమయ్యారని ప్రయాణికులు వాపోతున్నారు.
నా పేరు సురేష్ అండి. ఆ, మాది నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలంలోని లోకేశ్వరం గ్రామం. మాకు ఇక్కడ ఆ, రెండు బస్ స్టాండ్లు ఉన్నాయి. ఇది రీసెంట్గా ఇది కొత్త బస్ స్టాండు. ఇక్కడ వర్షం పడితే చెరువును తలపించే తన చెరువును తలపించేలాగా ఉంటుంది. ఇక్కడ వాటర్ సోర్సు ఉంటుంది. కావున ఈ పక్కన చుట్టుపక్కల వాళ్ళకి దోమల బెడద చాలా ఎక్కువగా ఉంది. అలాగే బాత్రూమ్స్ సంబంధించిన కూడా అవి లేవు, కరెక్టు బాత్రూమ్ ఫెసిలిటీ లేదు. ఆ, దీని మీద డిపో మేనేజర్ గారు తగు చర్యలు తీసుకొని తొందరగా మరమ్మతులు చేయించాలా. అలాగే ఇక్కడ వాటర్ సోర్సెస్ కూడా అది ఏదైనా ఆస్కారం దాన్ని చేయించాలా. ఆ, ఇక్కడ పక్కనే సంత జరుగుతుంది, దానివల్ల కూడా ఈ వాటర్ వల్ల చాలా ఆ, ఇబ్బంది అవుతుంది. ఆ, ఈ రే ఈ పరిష్కారం మాత్రం తొందరగా చేయాలని డిపో మేనేజర్ని కోరుతున్నాం.